Bioscope,
చేతిలో మైకుంటే ఏమైనా అడగొచ్చా? ఓ జర్నలిస్ట్కి స్ట్రాంగ్ డోస్ ఇచ్చిన యంగ్ హీరో. ఈ మధ్య మీడియా రిపోర్టర్స్ కాంట్రవర్సీ క్వశ్చన్స్ అడగడం ఎక్కువైపోయింది. ప్రతి మూవీ ప్రెస్ మీట్స్లో మూవీకి సంబంధం లేని క్వశ్చన్స్తో యాక్టర్స్ని ఇబ్బంది పెడుతూ మూవీ లవర్స్ కోపానికి గురవుతున్నారు. అలాగే ట్రోల్ మెటీరియల్ అవుతున్నారు కొందరు జర్నలిస్టులు.
Siddhu Jonnalagadda నటించిన Telusu Kada movie promotions లో ఓ జర్నలిస్ట్ అడిగిన ఉమనైజర్ ప్రశ్నపై వివాదం చెలరేగింది. అక్టోబర్ పదిహేడవ తేదీ ప్రేక్షకుల ముందుకు రానున్న ఆ మూవీ టీం నిర్వహించిన ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో రియల్ లైఫ్ లో మీరు ఉమనైజరా అంటూ ఓ జర్నలిస్ట్ సిద్ధుని ప్రశ్నించడం హాట్ టాపిక్ అయింది. ప్రెస్ మీట్ లో అప్పటికప్పుడు ఆన్సర్ ఇవ్వలేకపోయిన సిద్ధు ఆ తర్వాత స్పందించారు. చేతిలో Mic ఉంది కదా అని ఏది పడితే అది మాట్లాడడం కరెక్ట్ కాదు. ఆ టైంలో ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా నాకు అర్థం కాలేదు. ఇక నేను దీని మీద ఇంతకు మించి మాట్లాడలేను. ఇలాంటి మ్యాటర్స్ గురించి డిస్కషన్ చేయాల్సి వస్తుందని అనుకోలేదు. ఆమె అన్నమాట నాకు వినిపించింది, కానీ అప్పుడు పట్టించుకోలేదు. వాటికి ఏం సమాధానం ఇవ్వగలం? అటువంటి ప్రశ్నలు అడగకూడదని వాళ్ళు తెలుసుకోవాలి అంటూ హాట్ హాట్ గా ఫైర్ అయ్యారు.
Bioscope.